Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఒక మహిళా మంత్రి చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఆ వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. తెలంగాణ మంత్రిగా పనిచేస్తున్న కొండా సురేఖ ఒక మహిళపై, ఒక హీరోయిన్పై అనరాని మాటలు అనడం జరిగింది. రాజకీయ నాయకులు ప్రత్యర్థులపై ఆరోపణలు చేయడానికి ఎవరినైనా రాజకీయాల్లోకి లాగుతారు అని అనడానికి ఆ మహిళా మంత్రి చేసిన వ్యాఖ్యలు ఒక నిదర్శనంగా చెప్పవచ్చు. రాజకీయాలు ఇంత దిగజారిపోతాయా అని ప్రజలు చీదరించుకునే స్థితికి రాజకీయ నాయకులు చేరుకున్నారు ఆ మహిళా మంత్రి చేసిన వ్యాఖ్యల వల్ల. ప్రతి ఒక్కరూ దీనిపై చాలా వరకు విమర్శలు చేశారు. బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్పై వ్యాఖ్యలు చేయడానికి ఆమె మరో మహిళను తెరపైకి తీసుకొచ్చింది. ఇక్కడ వారిద్దరికి ఎక్కడ చెడింది, ఎందుకు ఆమె అలాంటి వ్యాఖ్యలు చేసింది, అలాంటి వ్యాఖ్యలు చేయడం సమంజసమేనా అని ఒక్కసారి ఆలోచించాలి. బీజేపీ నాయకుడు రఘునందన్ రావు మంత్రి కొండా సురేఖకు ఆమెకు ఒక దండ వేయడం జరిగింది. దీనిపై సోషల్ మీడియాలో విస్తృతంగా అసభ్యకరంగా నెగిటివ్ ప్రచారం చేశారు. దీంతో ఆమె ఇదంతా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేటీఆర్కు సంబంధించిన సోషల్ మీడియానే ఇంత అసభ్యకరంగా పోస్టులు చేస్తూ నన్ను అవమానపరిచారని ఆమె బాధపడింది. ఆమె బాధపడిన విషయంలో ఎలాంటి అవాస్తవం లేదు, బాధపడే విషయం కూడా. కానీ ఆమె చేసిన వ్యాఖ్యలు చాలా దారుణం. ఆమె చేసిన వ్యాఖ్యలు ఎలా ఉన్నాయి? ఒక మహిళగా నీపై ప్రచారం చేస్తే నువ్వు బాధపడినప్పుడు మరో మహిళపై నువ్వు లేనిపోని నిరాధార ఆరోపణలు చేస్తే ఆ మహిళ ఎంత బాధపడుతుంది అనేది ఆ మంత్రి, మహిళా మంత్రి అర్థం చేసుకోలేకపోవడం గమనార్హం. కేటీఆర్పై వ్యాఖ్యలు చేయాలనే ఉద్దేశంతో ఆమె ఏం చేసింది? గతంలో అంటే టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు హీరో నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేయడానికి టీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం చేస్తే అలా కూల్చకుండా నిలుపుదల చేయాలంటే సమంతాను తన దగ్గరకు పంపిస్తే ఎన్ కన్వెన్షన్ కూల్చమని చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని నాగార్జున మరియు చైతన్య నాగ చైతన్య సమంతకు తెలపడంతో ఆమె ఒప్పుకోకపోవడంతో వారు విడాకులు తీసుకోవడం జరిగింది అని ఆమె ఆరోపణలు చేసేసింది. పూర్తిగా చాలా దారుణమైన ఆరోపణలు. రాజకీయానికి సినీ రంగానికి ఏంటి సంబంధం? అప్పటికి సమంత నాగ చైతన్య గతంలో పెళ్లి చేసుకొని ఉన్నారు. వాళ్ళు ప్రస్తుతం విడిపోయి ఉన్నారు. కానీ ఆమె కేటీఆర్పై ఆరోపణలు చేయడానికి సినీ హీరోయిన్ సమంతను వాడుకోవడం ఎంతవరకు సమంజసం? ఇలాంటి ఆరోపణలు చేయడం రాజకీయ నాయకులకు తగునా అనేది ఇప్పుడు సినీ ఫీల్డ్లో కూడా చాలామంది బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. సినీ హీరో జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, నాని కావచ్చు, మామూలు క్యారెక్టర్ ఆర్టిస్టు హేమస్ హేమశ్రీ కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. ఒక మంత్రిగా ఒక బాధ్యత అయిన బాధ్యతమైన పదవిలో ఉండి ఇతరులకు ఆదర్శంగా ఉండవలసిన ఒక మహిళా మంత్రి మరో మహిళపై ఇలాంటి దారుణమైన ఆరోపణలు చేస్తూ చేసిందంటే రాజకీయాలు ఎటుపోతున్నాయి? వీళ్ళ వల్ల ప్రజలు ఏం తెలుసుకోవాలి? రాజకీయ నాయకులు ప్రజలకు ఆదర్శంగా ఉండి ప్రజలను మంచి మార్గంలో నడిచే విధంగా వారికి సూచనలు సలహాలు ఇస్తూ పోవాలి. అలాంటిది వదిలేసి రాజకీయ నాయకులే నిరాధారంగా ఎవరిపైన పడితే వారిపై ఆరోపణలు చేస్తూ పోతే ఏంటి ఈ పరిస్థితి? అంటే ఒక పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో ఎవరైనా ఉంటే ఎవరిపైనైనా ఆరోపణలు విచ్చలవిడిగా చేసేయచ్చా? అధికారం ఉంటే అంత గొప్ప, అధికారం ఉంటే అంత విచ్చలవిడిగా మాట్లాడవచ్చా? ఏంటి ఇది? ప్రస్తుతం ఒక రాజకీయ సంచలనం సృష్టించింది ఆ మహిళా మంత్రి మాటలు. చాలామంది హర్ట్ అయ్యారు. నాగార్జున, సినీ హీరో నాగార్జున కూడా, ఆయన కొడుకు నాగ చైతన్య, సమంత కూడా దీనిపై స్పందించారు. వెంటనే ఆమె ఆ మాటలు వెనక్కి తీసుకోవాలని వెల్లడించడం కూడా జరిగింది. అది కూడా వారు ఎలాంటి తిట్టు మాటలు, బూతు మాటలు, ఎలాంటి కోపంగా మాట్లాడకుండా వినయంగా ఒక బాధ్యత పదవిలో ఉండి ఇలాంటి మాటలు మాట్లాడడం సరికాదు, ఆ మాటలు వెనక్కి తీసుకోవాలని వినయంగా చెప్పడం అది వారికి ఉన్న విజ్ఞత. కానీ మహిళా మంత్రి తన స్థాయి మరసి, తన పదవి మరిసి ఇలాంటి మాటలు మాట్లాడడం చాలా బాధాకరం అనేది ప్రజల నుంచి, విశ్లే విశ్లేషకుల నుంచి, రాజకీయ నాయకుల నుంచి, సినీ ఫీల్డ్ నుంచి, ఇలా అందరి నుంచి వినిపిస్తున్న మాటలు. ఖచ్చితంగా రాజకీయాలు రోజు రోజుకు ఇలా దిగజారిపోతే చివరికి నాయకులను ప్రజలే అసహ్యించుకునే స్థితికి వస్తారు. మీరు మాట్లాడే ప్రతి మాట ప్రజలకు ఆదర్శంగా ఉండాలి, ప్రజలకు మంచి జరిగేలా ఉండాలి, మంచి మార్గంలో నడిచేలా ఉండాలి. ఇలా ఆరోపణలు చేస్తూ పోతే ఓటర్లు రాజకీయ నాయకులను చీదరించుకునే పరిస్థితి వస్తుంది. అలా రాజకీయ నాయకులు ఆ స్థాయికి దిగజారకుండా వారి గౌరవాన్ని కాపాడుకుంటారని ప్రజల తరపున మనం ఆశిద్దాం. ఖచ్చితంగా రాజకీయ నాయకులు మాట్లాడే ప్రతి మాటలో ఆచితూచి ఆలోచించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. రాజకీయ నాయకులు అంటే ప్రజల్లాగా మీరు కూడా ఒకరు కాదు. వేలాది మంది, లక్షలాది మంది ప్రజలు ఎన్నుకుంటే మీకు ఒక పదవి వస్తుంది. ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఒక మంత్రి కావచ్చు, ఒక ముఖ్యమంత్రి కావచ్చు, ఇలా నానా ఎంపీ కావచ్చు, ఇలా నానా రకాల పదవులు మీరు అనుభవిస్తారు. లక్షలాది మంది ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంటున్నారు. మా నాయకుడు బాగా పరిపాలించాలి, మా నాయకురాలు బాగా పరిపాలించాలి, మాకు మంచి చేయాలి, మా గ్రామాల అభివృద్ధి చేయాలి, మా రాష్ట్రం అభివృద్ధి జరగాలి, ఆ పార్టీ ఉంటే అభివృద్ధి జరగలేదు, ఈ పార్టీ ఉంటే అభివృద్ధి జరగలేదు, ఈ నాయకుడు ఉంటే అభివృద్ధి జరుగుతుందేమో, ఇలా అనుకొని మిమ్మల్ని మీ రా మీ రాజ రాజకీయ నాయకులను ప్రజలు మిమ్మల్ని ఎంతో ఎత్తులో నిలబెడుతున్నారు. కానీ వారు మీపై పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేసుకోకుండా రాజకీయ నాయకులు ఎవరైనా బాధ్యతాయుతంగా రాజకీయాలు నడుపుతూ ప్రజలకు ఆదర్శంగా ఉంటారని ఆశిద్దాం. మహిళా మంత్రి చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని చాలామంది చాలామంది డిమాండ్ చేస్తున్నారు. మరి ఆమె వెనక్కి వెనక్కి తీసుకుంటుందో లేదో వేచి చూద్దాం.